Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎస్, భారత్ పై పాకిస్తాన్ చేసిన దాడులకు సంబంధించిన అఫీషియల్ బ్రీఫింగ్ ఇస్తున్నారు కల్నల్ సోఫియా ఖురేషి, ఇతర ఉన్నతాధికారులు కూడా. ఎస్, ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ ప్రతినిధి గోపీకృష్ణతో మాట్లాడి తెలుసుకుందాం. గోపీకృష్ణ, పాకిస్తాన్ మన ఇండియా పైన ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఏమేమి దాడులు చేసింది అనేది ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో కొన్ని తప్పుడు కథనాలు కూడా వచ్చాయి. అఫీషియల్ గా ఇచ్చే సమాచారాన్ని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలని అధికారులు కూడా పదే పదే చెప్తున్నారు. ఎస్, ఇప్పుడు అఫీషియల్ బ్రీఫింగ్ కూడా ఇచ్చారు. సో ఎక్కడెక్కడ పాకిస్తాన్ దాడులు జరిపింది అనేది ఇంకా ఏమేమి చెప్పారు?
ఎస్, ఓవరాల్గా ముప్పై ఆరు ప్రాంతాలని లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేసినట్లుగా ఇటు భారత రక్షణ అధికారులు వెల్లడించడం జరిగింది. మొత్తం మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లు, ఇవన్నీ కూడా టర్కిష్ డ్రోన్లు. ఈ డ్రోన్లు వేటిని లక్ష్యంగా చేసుకుని భారత్ వైపుకు వచ్చాయి, వాటిని వాటిపైన దర్యాప్తు కొనసాగుతుంది అని చెప్పి కూడా రక్షణ అధికారులు చెప్పడం జరిగింది. ఆ డ్రోన్లని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించగా ప్రాథమికంగా అవి టర్కిష్ డ్రోన్లుగా తేలడం జరిగిందని చెప్పి కూడా రక్షణ అధికారులు చెప్పారు. అలాగే పూర్తిగా ఎల్ఓసి సరిహద్దు ప్రాంతాల్లో ఆర్టిలరీ గన్స్తో పాటుగా భారీ ఆయుధాలతో కాల్పులు జరిపినట్లుగా, ఈ కాల్పుల్లో సివిలియన్ సివిలియన్లతో పాటుగా భారత సైనికులు కూడా చనిపోయారు, అనేక మంది గాయాలని అయ్యాయి అన్న విషయాన్ని కూడా వెల్లడించారు. అలాగే ప్రతిస్పందనగా భారత్ జరిపిన కాల్పుల్లో కూడా పాక్ సైన్యం భారీగా నష్టపోయిందన్న విషయాన్ని కూడా ఈరోజు భారత రక్షణ అధికారులు వెల్లడించడం జరిగింది. ప్రధానంగా ఇటు దమన్ నుంచి లాహోర్కి ఒక విమాన ప్రయాణం జరిగింది. ఆ సివిలియన్ విమానాన్ని అడ్డుగా పెట్టుకుని పాకిస్తాన్ డ్రోన్ మిసైల్ అటాక్స్ని భారత్ వైపు చేసింది అన్నది రక్షణ అధికారులు ఈరోజు వెల్లడించడం జరిగింది. ఎందుకంటే ఎయిర్ స్పేస్ని మూసివేయడం జరిగింది. ఇటు ఉభయ రెండు దేశాల ఎయిర్ స్పేస్లోనూ కూడా సైనిక విన్యాసాలు జరుగుతున్నాయి కాబట్టి ఆటం నోటిఫికేషన్ని జారీ చేశారు. అయినప్పటికీ కూడా సివిలియన్ విమానం వెళ్తుంది అన్న ముసుగులో దాని వెనుక డ్రోన్లతో మిసైల్స్తో పాకిస్తాన్ భారత్ పైన దాడికి వ్యూహరచన చేసింది. సివిలియన్ విమానం కాబట్టి భారత్ ఏం చేయదు అన్న ఉద్దేశంతో దాని వెనుక ఈ డ్రోన్లను పంపించి భారీగా భారత సైనిక శిబిరాలే లక్ష్యంగా ఇటు దాడులకు వ్యూహరచన చేయడం జరిగింది. అయితే ఆ సివిలియన్ విమానాన్ని భారత్ గుర్తించడం జరిగింది. ఆ తర్వాత పాక్ జరిపిన డ్రోన్లు మిసైల్ అటాక్స్ని కూడా నిలువరించడం జరిగిందని చెప్పి రక్షణ శాఖ అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా రజౌరి, అఖ్నౌర్ అలాగే ఉదంపూర్తో పాటుగా తంగ్దర్ ప్రాంతాల్లో ఆర్టిలరీ గన్స్తో భారీగా కాల్పులు జరిపారు. దీనివల్ల అక్కడ ఉన్న సివిలియన్స్ పైన అలాగే సైనికుల పైన భారీగా ముఖ్యంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించిందన్న విషయాలను వెల్లడించారు. అలాగే ఇటు పౌర విమానాలని రక్షణ కవచంగా ఉపయోగించుకుంటుంది పాకిస్తాన్. అందులో భాగంగానే దమన్ నుంచి లాహోర్ వరకు కూడా ఒక సివిలియన్ విమానాన్ని అనుమతించి ఎయిర్ స్పేస్ మూసి ఉన్నప్పటికీ కూడా దాన్ని అనుమతించి దాని చాటున దొంగ దెబ్బగా ఇటు డ్రోన్స్ మిసైల్స్ తోటి భారత్ పైన దాడికి చేయాలని పాకిస్తాన్ ముఖ్యంగా వ్యూహరచన చేసింది. పాక్ చర్యలపై ముఖ్యంగా భారత్ శాంతంగా అలాగే చురుగ్గా స్పందించి అంతర్జాతీయ విమానాల భద్రతను కూడా కాపాడింది అని చెప్పి ఇటు అధికారులు వెల్లడించడం జరిగింది. సో ఇంకా ఇటు పాకిస్తాన్కి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ ఎయిర్ జెట్స్ ముఖ్యంగా కూల్చివేశారు అన్న అంశానికి సంబంధించి కానీ, ఇంకా పాకిస్తాన్లో మన భారత దళాలు జరిపిన దాడుల వల్ల ఎటువంటి నష్టం జరిగింది, పాకిస్తాన్ జరిపిన దాడుల వల్ల భారత్లో ఎటువంటి నష్టం జరిగింది అన్న విషయాలు ఇంకా వెల్లడించలేదు. ఎందుకంటే ఇది ఆన్గోయింగ్ ఆపరేషన్ కాబట్టి రక్షణపరమైన అంశాలు ముడిపడి ఉంటాయి కాబట్టి భద్రతా కారణాల రీత్యా ఇంకా చాలా విషయాల్ని ఈ ప్రెస్ బ్రీఫ్లో వెల్లడించలేదు. అయితే విదేశాంగ శాఖ కార్యదర్శి Vikram Misri ఆయన కూడా కొన్ని విషయాలను వెల్లడించడం జరిగింది. పాకిస్తాన్ దురుద్దేశపూర్వకంగా ఇటు ముఖ్యంగా భారత సైనిక శిబిరాలను లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడింది అన్న విషయాన్ని చెప్పారు. పాక్ ప్రభుత్వ సహకారం ముఖ్యంగా ఇటు టర్కీ డ్రోన్స్ సహకరించడం వెనుక కూడా అనుమానాలు ఉన్నాయి అన్న అంశాన్ని పేర్కొన్నారు. అలాగే పూంచ్లో గురుద్వారాపై జరిగిన దాడిలో ఇటు ఎవరు కూడా సిక్కు సిక్కులతో పాటు కొంత అక్కడున్న ధార్మిక గాయకుడు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అయితే ఈ దాడి మేము పాల్పడలేదు అని చెప్పి పాక్ చెప్పడాన్ని పూర్తిగా పాక్ తప్పుడు ప్రచారం చేస్తుంది అన్న విషయాన్ని కూడా అక్కడున్న పాకిస్తాన్ స్థానిక ప్రజలకు కానీ సిక్కులకు కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్న సిక్కులకు కానీ తప్పుడు సంకేతాలు ఇస్తుంది అన్న విషయాన్ని కూడా ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ఇటు అంతర్జాతీయ స్థాయిలో ముఖ్యంగా తమ తప్పుల్ని ఒప్పుకోకుండా భారత్ని దోషిగా చూపించే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తుందన్న విషయాన్ని చెప్పడం జరిగింది. అలాగే ననన్కా సాహిబ్ గురుద్వారాపై భారత్ దాడి చేసినట్లుగా కూడా పాకిస్తాన్ అబద్ధం చెప్తుంది అన్న విషయాన్ని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేయడం జరిగింది. పూర్తిగా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఇటు భారత్పై దాడి చేస్తుందన్న విషయాన్ని కూడా స్పష్టం చేయడారు.
గోపీకృష్ణ, ఇక పాకిస్తాన్ పై భారత్ చేసిన ప్రతిదాడులకు సంబంధించి మిస్త్రీ ఏమైనా బ్రీఫింగ్ ఇచ్చారు?
ఎస్, ముఖ్యంగా భారత ఒకవేళ పాకిస్తాన్ సైనిక పరమైన చర్యలు కొనసాగిస్తే కనుక ఖచ్చితంగా భారత్ దానికి ప్రతిస్పందనగా ప్రతిదాడికి ఖచ్చితంగా దిగుతుంది అన్న విషయాల్ని స్పష్టం చేయడం జరిగింది. అంతర్జాతీయ సమాజం నుంచి కూడా అనేక మందితో విదేశాంగ శాఖ మంత్రి ఫోన్లో మాట్లాడుతున్నారు ప్రస్తుతం జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించి. సో సందర్భానుచితంగా భారత్ వ్యవహరిస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ దాడులను కొనసాగిస్తే కనుక దాటిని సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు భారత్ అన్ని విధాలుగా సిద్ధంగా ఉందన్న విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది.
గోపీకృష్ణ, చెయ్యబోయే దాడులకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు.
ఇటు ఇటు ప్రధానంగా పాక్
ఒకవేళ పాకిస్తాన్ ఇదే రకంగా ఉద్రిక్తతలను పెంచితే కనుక సహనం వహించేది లేదు, ఖచ్చితంగా ప్రతీకార దాడులు ఉంటాయని చెప్పారు. బట్ నిన్న రాత్రి చేసిన దాడుల గురించి అఫీషియల్ బ్రీఫింగ్ ఏమైనా ఇచ్చారా?
ఎస్ దీనికి సంబంధించి రక్షణాధికారులు మాత్రమే వివరాలు వెల్లడించడం జరిగింది. Vikram Misri కేవలం విదేశాంగ విధానం అలాగే ఇటు పాకిస్తాన్ చేస్తున్న తప్పుడు ప్రచారానికి సంబంధించిన అంశాలపైనే స్పందించడం జరిగింది. కర్తార్పూర్ కారిడార్కి సంబంధించి ఇప్పుడు బార్డర్ సరిహద్దులు మూసివేయడం జరిగింది కాబట్టి ప్రస్తుత పరిస్థితుల రీత్యా అది ఇప్పుడు తెరిచే పరిస్థితి లేదు. దాని గురించి తదుపరి నిర్ణయం తీసుకున్న తర్వాత వెల్లడిస్తామన్నారు. అలాగే ఐఎంఎఫ్ లో కూడా ఈ రాత్రికి సమావేశం జరుగుతోంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో పాకిస్తాన్కి రుణాలని ముఖ్యంగా వ్యతిరేకించే అంశం పైన భారత్ వైఖరిని స్పష్టంగా చెప్తామని చెప్పి కూడా విదేశాంగ శాఖ కార్యదర్శి Vikram Misri స్పష్టం చేయడం జరిగింది. పాకిస్తాన్ ప్రపంచ స్థాయిలో రుణాలు తీసుకుంటూ వాటిని ఉగ్రవాదానికి మరలిస్తూ భారత్ పైకి ఆ ఉగ్రవాదాన్ని కేవలం భారత్ పైకే కాదు, అంతర్జాతీయ స్థాయిలో జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఇటు ఫారిన్ జర్నలిస్టులను చంపిన కేసుల్లో కూడా జైషే మహమ్మద్ ఇన్వాల్వ్ అయి ఉంది అన్న విషయాల్ని ఆయన చెప్పడం జరిగింది. సో ఐఎంఎఫ్ సమావేశంలో కూడా భారత వైఖరిని ఈరోజు కరాఖండిగా పాకిస్తాన్కి నిధులు ఇవ్వద్దు అన్న విషయాన్ని మేము స్పష్టం చేస్తామన్నారు.
Right
సో ఓవరాల్గా చాలా అంశాలపై అయితే క్లారిటీ ఇచ్చారు. ఇంకా రక్షణపరమైన అంశాలకు సంబంధించి ఆన్గోయింగ్ ఆపరేషన్స్లో ఉన్నాయి కాబట్టి భద్రతా కారణాల రీత్యా ఇంకా చాలా విషయాలు ఈ ఆపరేషన్కి సంబంధించి వెల్లడించలేదు. ప్రాథమికంగా పాక్ జరిపే ఎక్కడెక్కడ దాడులు జరిపారు, ఎన్ని డ్రోన్లతో దాడులు జరిపారు, వాటిని భారత్ ఏ విధంగా తిప్పికొట్టడం జరిగింది, వీటికి సంబంధించి తదుపరి పాక్ మళ్ళీ దాడులకు తగబడితే మళ్ళీ తిరిగి దాడి చేస్తామన్న అంశాలనే ఈరోజు ఈ బ్రీఫింగ్ ద్వారా చెప్పడం జరిగింది.
right రైట్ గోపికృష్ణ, ఎస్ అది Operation Sindoor కి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చారు అఫీషియల్ గా అధికారులు. కల్నల్ సోఫియా ఖురేషి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీడియాకు వివరించారు. ఎక్కడెక్కడ పాకిస్తాన్ భారత్ పైన దాడులు జరిపింది అన్న విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పారు. మొత్తం ముప్పై ఆరు స్థావరాలను భారత్లో పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుని నిన్న రాత్రి దాడులు జరిపింది అని చెప్తున్నారు. మొత్తం మూడు వందల నుంచి నాలుగు వందల వరకు డ్రోన్లను ఉపయోగించి పాకిస్తాన్ ఈ దాడులకు తెగబడింది. అయితే ఇక్కడ పాకిస్తాన్ చాలా సివిలియన్ విమానాన్ని ఒక అడ్డు పెట్టుకుని దమన్ నుంచి లాహోర్ వెళ్లే ఒక సివిలియన్ విమానాన్ని అడ్డు పెట్టుకుని దాడులకు తెగబడింది. బట్ పాకిస్తాన్ మాత్రం పైకి కలబొల్లు కబుర్లు చెప్పింది, మేము ఎయిర్ స్పేస్ అంతా కూడా మూసేశామని తప్పుడు ప్రచారం చేసింది. కానీ ఒక సివిలియన్ విమానాన్ని అడ్డం పెట్టుకుని ఈ దాడులకు తెగబడింది పాకిస్తాన్.